ఇంకేం భయ, వాళ్ళ గుండెలో గడగడలా ఉంది.
నీకు చేస్తే నువ్వు చేసే. నువ్వు మొత్తం చేస్తే నువ్వు అలా అలా చేసుకో. ఈరోజు తరుణ్కి కొంచెం పని వచ్చి తరుణ్కి ఒకసారి పంపించు కొంచెం. ఎక్కడ ఉన్నాడు తరుణ్? రామలక్ష్మణ, తరుణ్కి ఒకసారి 80 ఫీట్ రోడ్ పంపించు అర్జెంటుగా. నువ్వు ఉండిపోయా పంపించు, మా అక్కడ ఉండి బ్యానర్ నేను వచ్చేస్తాను 10 నిమిషాలు. ఆ బండి బండి పంపుకుని పంపించు మనోడికి.
నేను ఎక్కాను అరకు ఫెస్టివల్ ఎక్కాను.
ఆ.
డ్రోన్.
వాళ్ళు డ్రోన్ అది ఆడుతుంది. అది కిందకి మనకే అంత హీట్ తగులుతుంది, ఆ మీద ఉన్న వాళ్ళు తగలదన్నా హీటు.
అరకు వేడి తెలుసా?
ఆ.
ఇలా తాళ్ళు కట్టేసేవాళ్ళు కాదు, కార్నర్స్ ఉండేవాళ్ళు, వాడు వదిలేవాడు.
వదిలేదురా.
వదిలితే చక్కగా పైకి వెళ్ళి మళ్ళీ దించేవాడు ఆడే. అయితే ఒకట్లే, ఇక్కడ దిగితే ఇక్కడ దిగేవాళ్ళం కాదు, ఇక్కడ ఎక్కితే ఎక్కడో దిగేవాళ్ళం.
ఎక్కడ అది?
అవన్నీ కొండలు ఇవే కదా, ప్లెయిన్గా ఉండేవి. అనిల్ మాకులే. అరసవల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి వారి రథసప్తమి వేడుకలు Srikakulam లో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. నగరానికి ఒక కొత్త శోభను తీసుకొస్తున్నాయి ఈ ఉత్సవాలు. ఓవైపు సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు helicopter ride, hot air balloon rides కూడా జరుగుతున్నాయి. కొత్త అనుభూతిని Srikakulam వాసులకు కొత్త అనుభూతిని ఇస్తున్నటువంటి పరిస్థితి చూడొచ్చు. ఇక్కడ అరకు ఫెస్టివల్ లేదా ప్రత్యేక ఫెస్టివల్స్ లో కనిపిస్తున్నటువంటి ఒక సార్, ఎలా ఉంది? ఎటువంటి అనుభూతి వచ్చింది?
చాలా బాగుంది. పైన టైరు అంతా కొంచెం ఫస్ట్ టైం అయితే భయం ఉంటుంది గాల్లో. సో చాలా బాగుంది, మంచి థ్రిల్లింగ్ ఉంది. సో Srikakulam ప్రజలందరూ కూడా దీన్ని ఎంజాయ్ చేస్తారని నేను అభిప్రాయపడుతున్నాను.
ఓకే, ఇప్పుడు మీరు కారులో తిరిగి ఉంటారు టౌన్లో. ఈరోజు చూస్తే ఒక 100 ఫీట్ హైట్ నుంచి చూస్తున్నారు. ఒకవైపు నాగావళి నది, మరోవైపు రింగ్ ఇది మన 80 ఫీట్ రోడ్డు, ఇవన్నీ ఉన్నాయి. ఎలా కనిపిస్తున్నాయి?
చాలా బాగుంది. పచ్చని పొలాలు, ఇక్కడ అంతా అరటి చెట్లు, ఆ దేవాలయం అంతా చాలా బాగుంది. మంచి ఎక్స్పీరియన్స్.
ఓకే సార్, మీరు ఎలా ఫీల్ అయ్యారు?
It was good experience అండి. Srikakulam వాసులందరికీ కూడా ఇంకొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను, this is a good time for you. అందరూ వచ్చి ఎంజాయ్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.
అంటే రేట్లు కూడా తగ్గించిన ప్రైస్ కలెక్టర్ గారు తగ్గించారు.
రేటు కూడా తగ్గించామండి. ఇంతకు ముందు 1000 ఉండేది, ఇప్పుడు 800 రూపీస్. సో అఫోర్డబుల్ ప్రైస్, అందరూ చక్కగా వచ్చి ఎంజాయ్ చేస్తారని ఆశిస్తున్నాను.
మేడం, ఎలా ఎంజాయ్ చేశారు మీరు? మీకు ఎలా అనిపించింది?
బాగుందండి, చాలా థ్రిల్లింగ్ ఉంది, బాగుంది మంచిగా. నార్మల్గా వేరే రైడ్స్కి వెళ్తుంటాం కదా మనం, దానికంటే డిఫరెంట్గా ఉంది, బాగుంది ఎక్స్పీరియన్స్. సో అందరు కూడా ఇక్కడ డిస్ట్రిక్ట్లో ఎవరైతే ఉన్నారో అందరు కూడా ఎక్స్పీరియన్స్ అవ్వాలని తెలియజేస్తున్నాను.
ఓకే సార్, హెలికాప్టర్ రైడ్ కూడా పెట్టారు, ఎటువంటి రెస్పాన్స్ వస్తుంది?
అది కూడా లాస్ట్ ఇయర్ అయితే 3 డేస్ కోసం తెచ్చాం, 5 డేస్ పెంచాం. ఉత్సవాలు యాక్చువల్గా 7 డేస్ అనుకొని తగ్గించినందువల్ల కొంత కన్ఫ్యూజన్ వచ్చింది. కానీ ఈ రోజు నుండి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా రాబోయే 3 రోజులు చాలా ఎక్కువ డిమాండ్ ఉంటుంది. సో పబ్లిక్ అంతా కూడా ఎంజాయ్ చేస్తున్నారనే నమ్మకం అయితే ఉంది మాకు అందరికీ.
అయితే ఈ నెల 19 నుంచే కార్యక్రమాలు, అంటే కొన్ని సాంస్కృతిక